Hello friends, welcome to Snithik Umika vlogs. ఇప్పుడు మేము Cricket కోచింగ్ పోతున్నాం. నేను టూ త్రీ ఇయర్స్ నుంచి కింద Cricket ఆడుతున్నా. ఆడిపోతుంటే వీడియో తీద్దాం.
Hello viewers, hi. ఇవాళ నుంచి స్నితిక్ అంబాలా ప్రొఫెషనల్ క్రికెట్ కోచింగ్లో జాయిన్ అవుతున్నాడు. ఆ, తను టూ త్రీ ఇయర్స్ నుంచి Cricket ఆడతాడు. ఆడుతున్నావా, ఆడతలేవా?
ఆడుతున్నా.
నీకు బౌలింగ్ ఇష్టమా, బ్యాటింగా?
బ్యాటింగ్.
బౌలింగ్
ఇష్టం.
ఇష్టమా? కానీ అప్పుడప్పుడు స్ట్రైట్ వేస్తాడు, మొత్తం అయితే వైడ్లే వేస్తాడు బాల్స్ అన్ని. సో ఇవాళ నుంచి తనని కొంచెం క్రికెటర్ చేద్దామని ఐడియా ఉంది. ప్రొఫెషనల్ క్రికెట్ కోచింగ్లో జాయిన్ చేస్తున్నాను. Umika shree, అన్నయ్య అచ్చుడు ఒకసారి. అన్నయ్య ఏమవుతాడు? ధోనియా, విరాట్ కోహ్లీయా? ధో ధోని అవుతాడా, విరాట్ కోహ్లీ అవుతాడా? ధోనియా? నీకు ధోని ఇష్టమా? ఓకే, మనం ఇప్పుడు అన్నయ్యకి ఆల్ the best చెప్దాం. ఆల్ the best అన్నయ్య, మంచి క్రికెటర్ రా. స్నితిక్ ఇవాళ నుంచి క్రికెట్లో జాయిన్ అవుతున్నాడు కాబట్టి పూజ చేస్తున్నాడు తను, మంచి పెద్ద క్రికెటర్లు కావాలని, ఇండియాకి ఆడాలని. ఉమిక, అన్నయ్యకి అన్నయ్య ఇండియా Cricket ఆడతాడా, ఆడడా? అవునా? బ్యాట్స్మెన్ అవుతాడా, బౌలరా? బ్యాట్స్మెనా? Very good. మంచి ఆరతి ముక్కు ఆడబెట్టవి. ఇంకా నువ్వు ఎగరకట్లా డ్యాన్స్ చేస్తున్నావు, ఆడ పూజ చేస్తున్నావు, డ్యాన్స్ చేస్తున్నావు. నువ్వు ఇంకా ఒక దగ్గర కూర్చోవాను. ఓకే, మొక్కవా? దేవుడే నీకు మొక్కుతాడా? దేవుడా అను, దేవుడా దేవుడా గట్టిగాను. సరే, మంచిగా మొక్కు. ఆ? ఓకే, welcome.
Hello friends, ఇప్పుడే మేము Cricket కోచింగ్ పోతున్నాం.
కార్లో కోచింగ్లో జాయిన్ అవ్వడానికి కార్లో పోతున్నాం. స్నితిక్ వాళ్ళ Cricket కోచింగ్ అకాడమీ ఇది. Covered, actually covered academy. వర్షం వచ్చినా కానీ పిల్లలకి కోచింగ్కి ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దానికి వెనక సైడ్ గ్రౌండ్ ఉంటుంది, మంచిగా పెద్ద గ్రౌండ్ ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ మెజర్మెంట్స్తోనే ఉంటుంది గ్రౌండ్. సో ఆల్మోస్ట్ పిల్లలు కూడా వచ్చినారు అందరూ అకాడమీలో. అక్కడ లెఫ్ట్ సైడ్ నెట్స్ ఉన్నాయి, పెద్ద పిల్లలు ప్రాక్టీస్ చేస్తున్నారు. అట్లా ఇంకో సైడ్ ఏమో బ్యాచ్లో ట్రైనింగ్ సెషన్స్ జరుగుతుంటాయి అన్నట్టు వీళ్ళకి. Twenty to thirty students cricket నేర్చుకున్న వాళ్ళు గ్రూప్గా ఫామ్ అవుతారు.
వానికంటే ముందు ఏమైనా పోతుంది. నువ్వు జాయిన్ అవుతున్నావు, అన్నయ్య జాయిన్ అవుతున్నావు? ఇంకా క్రికెట్లో ఎవరు జాయిన్ అవుతున్నావు చెప్పు? ఇక్కడ పిల్లలు ఆల్రెడీ వీళ్ళ బ్యాచ్ స్టార్ట్ అయినట్టుంది, వార్మప్ చేస్తున్నారు. సో వార్మప్ అనేది కంపల్సరీ అవసరం పిల్లలకి before starting the match or practice. బాగుంది. ఆల్మోస్ట్ కొంచెం సీనియర్ పిల్లలు ఉన్నట్టున్నారు, వాళ్ళు నేర్పిస్తున్నారు వీళ్ళకి వార్మప్స్ అవన్నీ, స్ట్రెచింగ్స్, ఎక్సర్సైజెస్. ఆల్మోస్ట్ స్నిత్ స్నితిక్ జాయిన్ అయిపోవడం వాళ్ళతోటి ఆల్రెడీ వార్మప్ అయిపోయినట్టుంది. ఇక్కడ అమ్మాయిలు కూడా ట్రైన్ కోచింగ్కి వచ్చినారు అకాడమీలో. రైట్ సైడ్ నెట్స్ అయితే బాగానే ఉన్నాయి వీళ్ళకి ఆప్షన్స్. నెక్స్ట్ స్నితిక్ వాళ్ళ అకాడమీకి వచ్చినాం ఇప్పుడే. అటు సైడ్ చిన్న పిల్లలకి కోచింగ్ ఇస్తున్నారు. ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ ఉన్నారు బ్యాచ్లో. వాళ్ళకి అక్కడ ట్రైనింగ్ ఇస్తున్నారు. ప్లస్ ఇక్కడ ఇంకా వేరే మిడిల్ ఏజ్ గ్రూప్ పిల్లలకి ఫీల్డింగ్ ట్రైనింగ్ చేస్తున్నారు. ఇంకా అటు సైడ్ ఏమో కొంచెం అడ్వాన్స్ లెవెల్ పిల్లలకి నెట్స్ ఉన్నాయి. నెట్స్లో బౌలింగ్, బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు లెదర్ బాల్ తోటి. ప్రాపర్గా ప్యాడ్, హెల్మెట్ అన్నీ యూజ్ చేస్తూ లెదర్ బాల్ బౌలింగ్. ఓ ఫాస్ట్ వేస్తున్నాడు పిల్లోడు బాల్. బాగుంది. ఇక్కడ వర్షం పడ్డా కానీ డిస్టర్బెన్స్ కాకుండా పైన కవర్ చేసినారు. వర్షాకాలం కూడా పిల్లలకి కోచింగ్లో ఏం ప్రాబ్లం రాదు. ట్రైనింగ్లో ఉన్నారు ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉన్నారు. అంతేనా ఇంకా ఎందరు ఉన్నారు? Hundred members. ఎందరు క్రికెటర్స్ అయితే ఎట్టరా బాబోయ్, ఇంతమంది క్రికెటర్స్ అవుతారా బాబోయ్. పోదాం పైకి, అన్నీ వస్తారు మళ్ళీ బండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ Snithik first day coaching session అయిపోయింది క్రికెట్ది. స్నితిక్ ఏమేం చేసినారు చెప్పు ఫస్ట్ నుంచి.
ఫస్ట్ కోచ్ ఎక్సర్సైజ్ చేపించి మ్యాచ్ ఆడిపించినారు. తర్వాత కూల్ డౌన్ అని ఎక్సర్సైజ్ చేపించి ఉమ్, తర్వాత వే- అ- నాన్న నాన్న వచ్చే వరకు ఆడ ఆడుకున్నాం.
కూల్ డౌనా? Cricket మ్యాచ్ ఆడిపించినావుగా, ఏమైంది Cricket మ్యాచ్లో?
Cricket మ్యాచ్లో నా ఫ్రెండ్ నేను ఒక టీంలో ఉన్నాము. ఆపోజిట్ టీం గెలిచింది.
ఏం పేరు ఫ్రెండ్ గాని పేరు?
ఆరవ్.
ఎన్ని రన్స్ కొట్టినావు?
One.
First day one run, second day two runs. ఇప్పుడు నువ్వు సెంచరీ కొట్టాలంటే హండ్రెడ్ డేస్ కావాలి ఇంకా నీకు. అర్థమైంది ఎట్లా ఆడాలో ఏం చేయాలో? ఫస్ట్ వార్మప్ చేయాలి ఏ గేమ్కైనా. వార్మప్ చేసిన తర్వాత బాడీ అంతా మంచిగా ఫ్లెక్సిబుల్ అవుతుంది. తర్వాత నువ్వు రెడీ టు ప్లే. ఓకే, ఇది Snithik first day cricket academy video. Okay friends, ఈ వీడియో నచ్చినట్టయితే ఏం చేయాలి?
లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి.
ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేయాలి. ఉమిక ఏం చేయాలి?
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్ అను.
సబ్స్క్రైబ్.
ఓకే.